హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
పండుగ ఎలా జరుపుకున్నారు?
ఇది కనుమ రోజు వీడియో. మేము జగ్గన్నతోట తీర్థం వెళ్దామని స్టార్ట్ అయ్యాము. మురమళ్ల వచ్చేసరికి ఆదిత్యరామ్ గారు కనిపించారనమాట. బిలియనీర్ ఆదిత్యరామ్ గారు మురమళ్ల కోడి పందాల దగ్గరికి వచ్చారు. అక్కడ ఆగి మేము ఆయనకి వీడియోస్ అవి తీసి ఫోటోలు తీసుకున్నాం. చాలా బాగా అనిపించింది అదంతా ఫొటోస్ తీయడం. ఆయన ఫొటోస్ తీసుకుని తర్వాత మళ్ళీ ఆ కారులోనే కోడి పందాల్లోకి వెళ్ళిపోయారు. మేము స్టార్ట్ అయ్యి వచ్చేసాము. అయితే ఇక్కడ మొసలిపల్లి రోడ్డుకి వచ్చేసరికి అక్కడ బ్లాక్ అయ్యిందని మళ్ళీ ఇరుసుమండ రోడ్డుకి వచ్చాము. ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంది. అప్పుడే ప్రభలు వెళ్తున్నాయి. యాక్చువల్లీ మేమైతే నేదునూరు ప్రభకి అరటిపళ్ళు అవి పెట్టి ఇస్తామన్నమాట. అది ఇంకా ఆన్ the వేనే ఉంది. చూసారా జనం ఎంతమంది ఉన్నారో. అసలు రోడ్ మొత్తం బ్లాక్. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇక్కడే మేము స్ట్రక్ అయ్యాము. ఆ ప్రభ వెళ్ళాలి, అప్పుడు మనకు దారి ఇచ్చారు. అలా కొంచెం దగ్గర వరకు ఆ ప్రభ వెనకాలే మేము కూడా వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవేమో వక్కలంక ప్రభలు. ఇదేమో చిన్న ప్రభ, పెద్ద ప్రభ కొంచెం ముందుంది. నేదునూరు ప్రభ వచ్చేసి ఇదిగో వెళ్తుంది, ఇప్పుడు తీర్థంలోకి వెళ్తుంది. ఇది వెళ్ళిన వెనకాలే మనం కూడా వెళ్ళి మనము అరటిపళ్ళు అవి ఇచ్చేసి దండం పెట్టేసుకుని మళ్ళీ వచ్చేయాలి. మిగతావన్నీ చూసుకుని ఆ ప్రభ ఎప్పుడైతే మళ్ళీ మూవ్ అయ్యి వెళ్ళిపోతుందో అప్పుడే మనము వెళ్ళిపోవాలి. అంటే వేరే ఊరు ప్రభలు కూడా వస్తూ ఉంటాయి. ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. వెహికల్స్ ఏమి వెళ్ళవు. వెహికల్లో వెళ్ళాము అంటే మనము చాలా ఇబ్బంది పడాలి. మేము కూడా అలానే అయింది. బైకే కదా అని వెళ్ళిపోయాము. అక్కడ వరకు వెళ్ళేసరికి ప్రభలు రావడం, మాకు బైక్ దారి ఇవ్వలేదు. సో అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటే పార్క్ చేసేసి మేము నడుచుకుంటూ వెళ్ళాము. ఇగోండి ప్రభలు వస్తున్నాయి. మేము ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము. ఇది మొసలిపల్లి ప్రభ అనుకుంటా, ఇటు సైడ్ నుంచి వస్తుంది. ఇక్కడ మన ఎద్దుల బండ్లు కూడా కనిపిస్తాయి. ఇప్పుడైతే అవి కనిపించట్లేదు. ఇలా ఈ జగ్గం తోటలో మాత్రం కంపల్సరీ కనిపిస్తాయి. చాలామంది దాంట్లోనే కూడా వస్తారు ఈ తీర్థం చూడడానికి. చూసారు ఎంత క్రౌడ్ ఉందో, అసలు మనిషి పక్కకు తప్పుకోవడానికి కూడా ప్లేస్ లేదు. చాలా ఫుల్ రష్ ఉందన్నమాట. ప్రభలు వస్తూనే ఉన్నాయి. దాన్ని ఒక ప్లేస్లో పెట్టడము, తిరుగుతారు గిరగిర మూడు రౌండ్లు అయి తిరుగుతూ ఉంటారు. I think ఇప్పుడు వచ్చే ప్రభ అయితే నేదునూరు ప్రభ. ఇప్పుడు మేము ఈ ప్రభ కోసమే వెయిట్ చేస్తున్నాము. ఇది వచ్చి అక్కడ పెట్టిన తర్వాత మేము పళ్ళు అవి ఇచ్చేసి మిగతావన్నీ చూసుకుంటాం అనమాట. ఇంకెక్కడ ఒకసారి ఆపారు. తర్వాత ఇది ఎప్పుడు ఏ ప్లేస్లో అయితే పెడతారో ఆ ప్లేస్లోనే పెడతారు. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆ ఊరి వాళ్ళందరూ. చూడండి ఆల్రెడీ ముందే వచ్చేసినాయి ప్రభలు, అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. ఎద్దుల బండ్లు అవి చూసుకుంటే ఇక్కడ ఫొటోస్ దిగుతూ వెళ్ళాము. ఈ జీళ్ళు ఇవన్నీ కూడా మనకి తీర్థంలోనే కనిపిస్తాయి. చాలామందికి జీళ్ళు తెలియదు. ఇంకా చూడండి ఇంకా ప్రభలు ఉన్నాయి. ఇవి ఇంకా మొత్తం పదకొండు ప్రభలు అనుకుంటాను. ఏకాదశ రుద్రులు అంటారు. చిన్న ప్రభలు అవన్నీ కలిపి చాలా ఉంటాయి. ఇంకా అవి చూసుకుని మేము గంగలకుర్రు ప్రభ చూద్దామని వచ్చాము. అది అప్పటికి ఒక చిన్న ప్రభ వచ్చి కాలువలోకి ఉంది. అది ఎప్పుడు పైకి ఎక్కుతుందా అని చూస్తున్నాము, కానీ అటు సైడ్కి తిరుగుంది, ఇటు సైడ్కి లేదు. నేను వీడియోస్ తీసేసరికి చాలాసేపు వెయిట్ చేసాము. ఇదిగోండి చేలోంచి వచ్చింది ఇది పెద్ద ప్రభ. ఇది దిగడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో. చాలాసేపు వెయిట్ చేసాము, పైననే ఉంది. చూసి చాలాసేపు చూసి చూసి ఇంకా మేమైతే వచ్చేసాము ఇంటికి. ఇంక ఎప్పటికీ కూడా రావట్లేదు, చాలా టైం అవుతుంది. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. నేదునూరు ప్రభ వచ్చేసరికి చాలా లేట్ అయింది. సో ఇంకా మేము అవన్నీ చూసుకుని ఫొటోస్ దిగి ఈ వీడియోస్ అవి తీసుకుని వచ్చేసాము. చిన్నప్పుడైతే మేము ఈ తీర్థంకి అసలు తీసుకెళ్ళేవారే కాదు. పిల్లలు మారిపోతారు, కనిపించరు, తప్పిపోతారు అని చెప్పేసి మమ్మల్ని తీసుకెళ్ళేవారు కాదు. ఒక కొంచెం ఒక ఎయిత్ క్లాస్ స్టార్ట్ చేసుకుని ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్ళాము వాళ్ళ దగ్గర నుంచి ఈ ఇయర్ అయితే మేము ఇటు సైడ్ నుంచి ఇటు నుంచి ఫ్యామిలీతో వెళ్ళాము. ఇది వెళ్ళి స్నాక్స్ ఒక చోట మంచిగా చాలా టైం పడుతుంది, వన్ అవర్ అలానే పడుతుంది. తీర్థం చూసుకున్న తర్వాత మళ్ళీ మేము ఇక్కడ ఊరిలో తిరుగుతాము. ఇక్కడ కూడా మేము ఇది చూడాలి అని చెప్పి చూస్తున్నాము. ఎప్పటికీ ప్రభ అయితే దిగట్లేదు. ఇలా వెళ్తున్నాము. చాలా మంది అయితే ఉపయోగించలేదు, చూడలేదు. ఈ ప్రభ అంటే ఇదే అన్నమాట. దూరం నుంచి వస్తారు చూడటానికి. ఇప్పుడు మనం ఈ ప్రభల తీర్థం అనేది రాష్ట్రంలో కర్ణాటక జరుగుతుంది. ఇంకా ఏపీలో కూడా వస్తారు. ఏ స్టేట్లో ఉన్నా ఏ కాకినాడ ఉన్నా ఎవరైనా వస్తే నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేయండి వెళ్ళడానికి. ఇక నెక్స్ట్ చూస్తున్నాం కానీ ఇక్కడ బాక్స్ లాగా ఉంది, దాని గురించి వచ్చింది.
వీడియో నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిస్ చేయకండి. మిస్ అయిపోయిన వీడియో లైక్ చేయండి. వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎంతమంది అయితే తీర్థంకి వచ్చారో తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. ఇక్కడ సుభాష్ గారు ఫ్లెక్సీలు కూడా ఉన్నాయి. మేము అక్కడి నుంచే నుంచుని చూసామన్నమాట. చూసారు కదా ఈ వీడియో ఇంతే. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.